ఎన్నో ఏళ్లుగా హిట్ కోసం చూస్తున్న విజయ్ దేవరకొండకి భారీ హిట్ లభించింది ఈ సినిమాతో. ఫస్ట్ హాఫ్ లో జైల్ ఎపిసోడ్ లో విజయ్ దేవరకొండ నటనకి అందరూ ఫిదా అయిపోతారు. సూరి పాత్రలో జీవించేశాడని చెప్పొచ్చు. సెకండ్ హాఫ్ లోని బోట్ సీక్వెన్స్ కొన్ని తరాల పాటు గుర్తుండిపోతుంది. అదే ఈ సినిమాకి ప్రధాన హైలైట్. ప్రీ క్లైమాక్స్ నుండి క్లైమాక్స్ వరకు సాగే కథ అందరినీ కట్టిపడేస్తుంది. టాలీవుడ్ లో ఈ స్టైల్ ఫిలిం మేకింగ్ చూసిన వారంతా డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరిని మెచ్చుకోకుండా ఉండలేరు. సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా ఉందని చెప్పినా ఎక్కడ డల్ మూమెంట్ అనేది లేకుండా గౌతమ్ చాలా అద్భుతంగా తెరకెక్కించారు. యాక్షన్, ఎమోషన్ కలిస్తే ఎలా ఉంటుందో గౌతమ్ ఆడియన్స్ కి సూపర్ గా చూపించారు. ఈ సినిమాకి మరొక ప్రధాన బలం అనిరుద్. రగిలే పాటకి థియేటర్లోని ప్రేక్షకులంతా కాసేపు కింగ్డమ్ ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. లోకేష్ విక్రమ్ ఈ సినిమాకి డిఓపిగా, గిరీష్ గంగాధర్ ఈ సినిమాకి విజువల్స్ ని హాలీవుడ్ రేంజ్ లో తెరకెక్కించారు. సత్యదేవ్ కూడా ఈ సినిమాకి చాలా బలంగా నిలిచారు. విలన్ పాత్రలో పోషించిన వెంకటేష్ అయితే వేరే లెవెల్ అచీవ్మెంట్ చేశారని చెప్పొచ్చు. ఈ ప్రొడక్షన్ వాల్యూ కూడా the best ఉన్నాయి. మొత్తం మీద కింగ్డమ్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇరగదీసిందని చెప్పొచ్చు. సినిమా బుకింగ్స్ కూడా హాట్ కేక్ లా సేల్ అవుతున్నాయి. ఈ టాక్ తో దీని ఊపు చూస్తుంటే ఇది ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతుందో చెప్పలేం.